హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. సో తెలుగు ఇండస్ట్రీలో అండ్ తెలుగులో ప్రస్తుతానికైతే ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. So hero Raj Tarun and wife అవ్వచ్చు, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ అవ్వచ్చు, ఏదైనా Lavanya ఇష్యూ కూడా చాలా మేజర్గా నడుస్తూ ఉంది. సో మరి ఈ ఇష్యూ దాదాపుగా ఒక 1 వీక్ నుంచి కంటిన్యూ అవుతున్నది. ఇది ఎక్కడా తెగినట్టు కూడా మనకి కనిపించట్లేదు, ఎక్కడ సార్ట్ అవుట్ అవుతున్నట్టు కూడా మనకి కనిపించట్లేదు. సో మరి ఈ Raj Tarun ఒక హీరోగా ఉన్నారు, ఆయన ఇప్పుడు రీసెంట్గా ఒక మూవీ కూడా రిలీజ్ అయింది. సో మరి ఈ ఇంపాక్ట్ ఆయన కెరీర్ మీద ఎలా ఉండబోతుంది అండ్ అసలు వీళ్ళ ఇష్యూకి సంబంధించినటువంటి టాపిక్ గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సినిమా క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం మీడియా ఛానల్లోనూ సోషల్ మీడియా వేదికగాను మనం చూస్తూనే ఉన్నాం. So hero Raj Tarun Lavanya issue. So మరి ఒక సినీ క్రిటిక్గా ఈ ఇష్యూ గురించి మీ దగ్గర టాపిక్ తీసుకొస్తే అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు, ఏ విధంగా మాట్లాడొచ్చు?
బ్యాక్ నుంచి ఫ్రంట్కి వచ్చినా, ఫ్రంట్ నుంచి బ్యాక్కి వెళ్ళినా, ఎలా చూసినా సరే ఈ ఇష్యూలో లావణ్యే దోషి, అవుట్ అండ్ అవుట్ అంతే. అఫ్ కోర్స్ ఆమె స్టార్టింగ్లో ఈయనకు హెల్ప్ చేసిన మాట వాస్తవమే, అది ఆయన కూడా ఒప్పుకున్నాడు, కలిసి ఉన్నారు. తర్వాత నువ్వేం చేసావు, వేధించడం స్టార్ట్ చేసావు, అది భరించాడు. తర్వాత సైకోలా తయారయ్యావు, భరించాడు. ఒకప్పుడు నన్ను చూసుకుంది కదా అన్న చిన్న కృతజ్ఞతా భావంతో నువ్వు పెట్టిన ఇబ్బందులన్నిటినీ ఆయన సహించాడు. అయినా సరే నువ్వు టార్చర్ చేయడం చేయడం చేయడంతో ఎప్పుడో ఎక్కడో దగ్గర తెగాలి కాబట్టి ఇప్పుడు తెగింది. సో నా గురించి బయట బాగా ప్రచారం జరిగింది, నిన్ను కూడా ఏదో చేయాలి అన్నట్టుగా ఈవిడ పగ తీర్చుకుంటుంది. నెక్స్ట్ అప్పుడెప్పుడో ఈవిడ డ్రగ్స్ కేసులో దొరికినప్పుడు Raj Tarun ప్రేయసి డ్రగ్స్ కేసులో దొరికింది. ఇంకా చాలామంది సినిమాల పేర్లు చెప్తుంది, ఈవిడకి ఎవరు ఇచ్చారు, ఈవిడ ఇంకెవరెవరికి ఇచ్చింది అనే లిస్ట్ తీసుకొని ఈవిడ 3 నెలలు జైల్లో వేశారు. అంటే 3 టైమ్స్ బెయిల్ రిజెక్ట్ అయింది. సో డ్రగ్స్ కేసులో ఎవరినైనా సరే అరెస్ట్ చేయాలి అంటే చేయరు. బేసికల్లీ నిన్ను బాధితుడిలా చూస్తారు, నీకు ఏదో అనిపించి నువ్వు డ్రగ్స్ తీసుకుంటున్నావు, నిన్ను మార్చాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. సో మానసిక వైద్య నిపుణుల సమక్షంలో నిన్ను రిహాబ్కి పంపించి ఇలాంటివి సమాజానికి శ్రేయస్కరం కాదు, నీ ఆరోగ్యానికి మంచిది కాదు, నీ కెరీర్కి మంచిది కాదు, ఈ అలవాట్లు మానుకో అని చెప్పి నిన్ను తీర్చిదిద్ది మళ్ళీ జనం మీదకి వదిలేస్తారు. అది చేసే పని. కానీ ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఎవరైతే దీన్ని వ్యాపారంగా మలుచుకొని ఎవరైతే డ్రగ్స్కి బానిసలు అయ్యారో వాళ్ళందరికీ సప్లై చేసి వాళ్ళు ఇంకా ఇంకా చెడగొట్టే వాళ్ళు ఉంటారు చూసా, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ కేసులో లావణ్యను అరెస్ట్ చేశారు అంటే జడ్జి గారు కానీ పోలీసులు వ్యవస్థ కానీ ఎవరు కూడా కావాలని అయితే ఇరికించరు. అండ్ నెక్స్ట్ సరే కావాలని ఇరికించిన 5 రోజుల్లోనో 10 రోజుల్లోనో 14 డేస్కో నువ్వు బయటికి రావాలి. కానీ 3 టైమ్స్ నీ బెయిల్ రిజెక్ట్ అయింది అంటే దానికి కారణం ఏంటి? నువ్వు ఖచ్చితంగా నేరం చేశావు. ఇప్పుడు నేరం చేశావు అంటే నీకెలా తెలుసు అని నువ్వు నన్ను అడగవచ్చు. తనే ఒప్పుకోదు నిన్న కాక మొన్న, అప్పుడంటే తెలియలేదులే, నిన్న కాక మొన్న కొత్త క్యారెక్టర్స్ 2 ఎంటర్ అయ్యాక Preethi and Uday characters enter అయిన తర్వాత Preethi అనే అమ్మాయి ఏం ఆరోపణ చేసింది, నాకు ఈవిడ డ్రగ్స్ అలవాటు చేసింది, అయితే ఈవిడకి వెంటనే పూనకం వచ్చి, నేను చేయకముందు నుంచే ఆవిడకి డ్రగ్ అలవాటు ఉంది అంటే నువ్వు చేసావుగా, ఒప్పుకున్నావుగా, డన్, ఇది మెటీరియల్ ఎవిడెన్స్ అండ్ లైవ్లో ఉంది, ఇంకా ఇప్పటికీ లైవ్లో ఉంది. సో నువ్వు ఇచ్చావు, ఇలా ఇంకెంతమందికి ఇచ్చావు, ఇంకెంతమంది జీవితాన్ని సర్వనాశనం చేసావనే కోణంలో ఇప్పుడు దర్యాప్తు చేస్తే ఈవిడ ఇరుక్కునే అవకాశం అయితే ఉంది. అండ్ నెక్స్ట్ అలాగే not only Preethi, Raj Tarun మీద పగతో ఈమె కూడా డ్రగ్స్ తీసుకున్న ఇదితో పెంపుడు కుక్కలకు కూడా డ్రగ్స్ అలవాటు చేసి అవి ఎలా ప్రవర్తిస్తాయో చూసి సైకిక్ ఆనందం పొందింది అని ఒక వార్త బయట ఉంది. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, ఎందుకంటే చెప్పడానికి ఆ కుక్కలకి నోరు లేదు, అంతే కదా. ఈవిడిచ్చినట్టు చూసిన వాళ్ళు కూడా లేరు. బట్ ఏదో సామాజిక మాధ్యమాల్లో మేబీ రూమర్ అయి ఉండొచ్చేమో తెలియదు, కానీ లేదా Raj Tarun ఎవరికైనా వాళ్ళ సన్నిహితులకి చెబితే తెలిసిందేమో, బయటకైతే వచ్చింది వార్త. అంటే Raj Tarun తెలుసు కదా, ఎలాగైనా కుక్కలు రోజు ప్రవర్తించే దానికంటే భిన్నంగా ప్రవర్తిస్తే అర్థమైపోతుంది ఏదో జరిగింది అని, ఏదో జరుగు ఉంటుంది, మూగజీవాల పాపం చెప్పలేవే. అండ్ అలాగే పిల్లలకి అందరికీ డ్రగ్స్ అలవాటు చేసి నువ్వు ఎక్కడి నుంచి తెస్తున్నావు, అండ్ ఎన్ని రోజుల నుంచి ఈ వ్యవహారం నడుస్తూ ఉంది, తెలంగాణ పోలీసులు కానీ ఆంధ్ర పోలీసులు కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు? డ్రగ్స్ రహిత సమాజం తెలంగాణ అని చెప్పావు నువ్వు. సో డ్రగ్స్ గురించి రోజు చర్చలు నడుస్తున్నాయి 200 ఛానల్స్లో ప్రతి ఒక్క చోట మనము మాట్లాడుకుంటున్నాం. ఆవిడ లైవ్ షోలో కూర్చొని యథేచ్ఛగా మాట్లాడుతుంది, బాధితులు వస్తున్నారు, డ్రగ్స్కి బానిస అని చెబుతున్నారు వాళ్ళు కూడా. టీవీ ఛానల్ నుంచి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు. Why these police people are not taking action అంటే I don't know, ఇప్పటికీ లేదు. వీళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకొని ఈ డ్రగ్స్ వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఒక లాయర్ గాడు తిరుగుతున్నాడు. వాడి బుద్ధి ఏమైందో తెలియదు, వాడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడో తెలియదు, వాడు ఎలా లా చదివి పాస్ అయ్యాడో తెలియదు, ఎవడు వాడిని పాస్ చేశాడో కూడా తెలియదు. ఇప్పటివరకు ఎన్ని కేసులు వాదించావయ్యా అని అడిగితే అన్ని పచ్చగా ఉన్న సంసారాలు తెంపాను, డ్రగ్స్కు బానిసైన వాళ్ళందరినీ విడిపించుకొచ్చాను, ఇది వీడి చరిత్ర. పొడిచిన వాడిని కాపాడాను, తలదీసిన వాడిని కాపాడాను, ఇవే వీడి చరిత్ర. ఇలాంటి లాయర్ అనమాట. సరే పోనీలే, ఏదో దాంట్లో ప్రావీణ్యం సంపాదించుకున్నాడు కదా, ఆయన ఇష్ట భాషను మెచ్చుకుందాం. ఇకపోతే ఈ కేసులో రాజ్ తరుణ్కి శిక్ష పడుతుందా, లావణ్యకి శిక్ష పడుతుందా అంటే లావణ్యని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. ఆమె లైవ్ టీవీ షోలో కూర్చొని నేను డ్రగ్స్ ఇచ్చాను అని చెప్పింది, ఒప్పుకుంది Preethi అనే అమ్మాయికి. అండ్ నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి డ్రగ్స్ అనేది చెప్పాలి. అంటే టాంజానియా నీగ్రోలు సప్లై చేస్తున్నారా, లేక నీకు ఇంకెవరన్నా వాళ్ళు ఇస్తున్నారా, నువ్వు తీసుకురా, నీ వాయిస్ రికార్డ్స్ అన్నీ బయటకు వచ్చాయి, ఇష్టం ఉన్నట్టు కొడుతున్నావు మనుషుల్ని, తిడుతున్నావు, రక్కేస్తున్నావు, అరుస్తున్నావు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు. ఆయన షూటింగ్లో ఉంటే దా అర్జెంటుగా ఇంటికి రా, రాలేను షూటింగ్లో ఉన్నాను ఈరోజు బిజీ, నో నువ్వు వస్తావా రావా, రావాల్సిందే, నువ్వు రాకపోతే చెప్పు నేను చచ్చిపోతా, ఇదిగో చున్నీ కట్టుకుంటా, లేదా విషం మింగేస్తా, చచ్చిపోతా చచ్చిపోతా చచ్చిపోతా, దూకేస్తా పైనుంచి, నీ పేరు రాసి చచ్చిపోతా. మో ఏంటి ఈ టార్చర్, నిజంగా చచ్చింది అనుకో పేరు రాసి, ఈ షూటింగ్లో కొన్నాళ్ళు గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది, మళ్ళీ సినిమాలు వస్తే రావో తెలియదు. అందుకని సరే లీవ్ పెట్టి పోదామా అంటే పాపం ఈరోజు షెడ్యూల్ చాలా ఇంపార్టెంట్ సార్, అర్జెంటుగా వెళ్ళాలి అర్జెంటుగా వెళ్ళాలి వాళ్ళని కన్విన్స్ చేసి లేదు సార్ ప్లీజ్ అండి, వద్దండి వద్దండి, ఈ షూట్ చాలా ఇంపార్టెంట్ అన్నా సరే వెళ్ళిపోయాడు. అండ్ యాక్టింగ్ సరిగా చేయలేకపోయాడు. ఏదన్నా సీన్ ఇస్తే ఏవేవో గుర్తొచ్చేవి, నైట్ అంత నిద్రలు ఉండేవి కాదు, పొద్దున్న మబ్బుమొహం వేసుకొని ఇలా కూర్చునేవాడు. దేనికి? కేర్లెస్నెస్ కాదు, ఆ ఇంట్లో ఉన్న హింస లాంటిది, బీభత్సమైన హింస. ఎటు పడితే అటు రాళ్ళు వేసి కొట్టడం, దేంతో పడితే అది మొహం మీదకి విసిరేయడం, కాపాడుకున్నాడు. జుట్టు బీకింది, కాపాడుకున్నాడు. హీరో కదా పాపం, తనకంటూ ఉండాలి కదా. ఇంటికి వచ్చే వాళ్ళ ఫ్రెండ్స్ పోనీ వీడి బాధ అంతా 10 మందితో చెప్పుకునేవాడు. అనుభవించు రాజా అనే సినిమా చేసినప్పుడు హర్యానా గ్లోరీతో పంచుకున్నాడు. ఆవిడ అయ్యో పాపని కేర్ తీసుకుంటూ 4 సార్లు ఇంటికి వచ్చి వెళ్ళేది, ఎప్పుడు ఏం చేసుకుంటాడో పాపం ఇంత బాధ అనుభవిస్తున్నాడు, నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి సైకో బిహేవియర్ అని. ఆవిడ ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటే ఆవిడకి ఈయనకి రంక్ అంటగట్టింది. హర్యానా గ్లోరీతో రంక్ ఉంది, పైగా ఆవిడ ప్రెగ్నెంట్ అయిందని చెప్పింది. It's a very bad statement, bad allegation అంతే. ఖచ్చితంగా దానికి ఈవిడ ఆన్సర్ చెప్పాల్సి ఉంది. హర్యానా గ్లోరీ మీద కేసు వేయాల్సిన అవసరం కూడా ఉంది. డ్రగ్స్ కేసులో మళ్ళీ ఈమెను అరెస్ట్ చేయాలి. అండ్ నీకు సంబంధం లేని ఆడపిల్లల మీద పిచ్చి పిచ్చిగా నువ్వేవి ఏది పడితే అది వాగుతున్నావు, దానికి సంబంధించి కూడా నిన్ను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎలిగేషన్స్.
అండ్ అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళావు, వాళ్ళ అమ్మ నాన్నలు ఇంట్లో ఉంటే గొడవ చేసావు, రచ్చ చేసావు, ఆ దౌర్జన్యం కేసు మీద నిన్ను అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అండ్ Malvi Malhotra సంబంధం లేదు, ఆమె ఈయన కలిసి తిరగబడరా స్వామి అనే సినిమా చేశారు, అంతే. వాళ్ళకి కూడా ఒక రిలేషన్ అంటగట్టావు. అండ్ నువ్వు ఓవరాల్గా లావణ్య దీంట్లో సంపాదించింది ఏంటి అంటే ఏమీ లేదు, జీరో. తన కెరీర్ని తను పాడు చేసుకుంది, మిగతా వాళ్ళ జీవితాలు బజారుకి ఇడ్చింది. పోనీ ఏం సాధించింది? సమాజంలో ఏమైనా గౌరవం పొందిందా? నథింగ్. కుటుంబంలో ఏమైనా గౌరవం పొందిందా? నథింగ్. ఇండస్ట్రీలో ఏమైనా గౌరవం పొందిందా? పోనీ నా అనే వాళ్ళు ఎవరైనా లావణ్య దగ్గరికి వెళ్తున్నారా? లేరు. ఎందుకంటే ఇప్పుడు నీతో తిరిగితే నాకు కూడా డ్రగ్ అలవాటు ఉందేమో అంటారు. డ్రగ్స్ లావణ్య అయిపోయింది అంతే కదా. ఇంకెవరు ఇక తిరిగే దాఖలాలు కూడా లేవు. రోజు పొద్దున్న లేస్తే ఏదో ఈమె రంగు పురాణం బయటకు వచ్చేసి, ఓ వాడితో తిరిగా వీడితో తిరిగా, నాకు అది కావాలి ఇది కావాలి, ఇంకే బూతులు, చండాలం, రచ్చ రోత అంతా. మాట్లాడుకోవడానికి కూడా అసహ్యం వేస్తుంది. కానీ మాట్లాడుకోలేకుండా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే రోజు రోజు ఈవిడ చేసిన దారుణాలను తెలుస్తున్నాయి. చెప్పాల్సిన బాధ్యత మనకుంది. ఖచ్చితంగా ఈమెను జైల్లో వేయాలి. జైల్లో వేయాలంటే ఈమెను శిక్షించాలి అనట్లా. ఆ సైకీ బిహేవియర్ నుంచి బయటికి తీసుకొచ్చి ఈమెకి ఏమైనా మంచి వైద్యం అందిస్తే బెటర్. ఈమె తరఫున వకాల్తా పుల్చుకొని వీళ్ళు ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసే లాయర్లని ఫస్ట్ చెప్పుతో తన్నాలి. ఎందుకంటే ఈమె బాధితురాలని తెలిసి ఫీజు కోసం వాడు చేసే డ్రామాలు చూసావా? ఈ కేసుని ఎంత రక్తి కట్టిస్తే మోతాదు అంత పెరుగుద్ది, అంత డిమాండ్ చేయొచ్చు డబ్బులు. చిల్లర డబ్బుల కోసమే ఇవన్నీ కూడా.
ఇల్లు రాయించుకోవడానికో ఇంకేమైనా డబ్బులు రాయించుకోవడానికో, ఈమెకి ఏమైనా లబ్ధి పొందితే ఆ లాయర్కి ఇంత కమిషన్. వాడు ఎన్ని కేసులు వాదిస్తే అంత వస్తాయో తెలియదు, అసలు అంత ఇస్తారో లేదో కూడా అసలు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ దగ్గర ఉందో లేదో, ఎందుకంటే మొత్తం సర్వనాశనం చేసేసిందంటే ఈ అమ్మాయి. ఇంట్లో ఉన్న సామాన్లు పాడు చేసింది. ఆ నోరు లేని మూగజీవాలు ఏం చేసే వాటిని హింసించింది శారీరకంగా మానసికంగా. రోజు మీరు అరుస్తా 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 అంటే వాటిని ఎవడు బుజ్జగిస్తాడు? ఎందుకు పెంచుకున్నావు మరి అంతటువంటి వాటిని? పోనీ సరే ఆయన చూసుకుంటున్నారు, ఆయన చూసుకొని ఇస్తున్నావా? నువ్వు ఈయన మీద పడి రక్కేస్తే వాటిని ఎవరు చూస్తాడు? ఒక మూలకి మనిషి కూర్చోవడం, ఇంకో మూలకి నీ సైకో బిహేవియర్, ఇంకో వైపు ఏమో అభం శుభం తెలియని కుక్క పిల్లలు. ఎంత నరకం చూపించింది ఇంట్లో. ఎందుకు ఇలా తయారయ్యావు అంటే నీ మెంటల్ కండిషన్ బాగాలేదు.
బాలేదు.
నీ మెంటల్ కండిషన్ బాగాలేకున్నా సరే ఆయన భరించాడు, కనీసం జాలి చూపి, నీ మీద కూడా ఆయన జాలి చూపించి ఇన్నాళ్ళు ఉంచుకున్నాడు కదా. ఇప్పుడు ఈ టైంలో మొత్తం వీళ్ళందరినీ రచ్చకీడ్చి అనుకోకుండా మధ్యలో శేఖర్ బాషా అనే ఆయన ఎంటర్ అయ్యాడు. ఆయన ఎందుకు ఎంటర్ అయ్యాడు అంటే ఒక మేల్ యాక్టివిస్ట్గా ఇట్లాంటి ఆడవాళ్ళు చాలామంది మగాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు అట్లా చెప్పేసి ఆయన ఎంటర్ అయ్యాడు. ఆయన్ని కొట్టించావు, తిట్టించావు, నిన్న కూడా ఎవరితోనో కొట్టించింది, లైవ్లో చెప్పుతో కొట్టావు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇంకా సమాజంలో. ఆయన ఎందుకంటే యాక్చువల్లీ ఇప్పుడు ఈ సిట్యువేషన్ చూసిన తర్వాత ఫ్యూచర్లో ఏ ఒక్కడైనా సరే ఎవరైనా అమ్మాయితో రిలేషన్లోకి వెళ్ళడానికి వణుకుతాడు. లివింగ్ రిలేషన్ ఇప్పుడు మనకన్నీ హాస్టల్స్ అన్నీ కోలివింగే.
అవును.
ఈ మాదాపూర్లో ఏ కొంప తలుపు తట్టు అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు, కలిసే ఉంటున్నారు అందరూ. ఆల్మోస్ట్ హైదరాబాద్లో 100కి 80 మంది బ్యాచిలర్స్ కలిసి ఉంటున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు. మిగతా వాళ్ళు ఏదో బాయ్స్ హాస్టల్లో ఉంటే గర్ల్స్ హాస్టల్లో ఉంటున్నారు. Maximum boys hostel girls hostel ఖాళీ చేసి కోలివింగ్ హాస్టల్స్కి వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ కూడా ఏదో రోజు ఏమైద్దో తెలియదు. అప్పుడు కనుక వీళ్ళ జీవితాలు బయటకు వస్తే ఇదొక ఎగ్జాంపుల్. నిజంగా ఇప్పటి నుంచి భయపడాలి ప్రతి ఒక్కడు ఎవరైనా అమ్మాయిలతో ఇలా ఉండాలి అనుకుంటే. పైగా ఆ అమ్మాయికి ఇలాంటి అలవాట్లు ఉంటే ఇంకా దారుణం. వాడి బతుకంతా రచ్చే, వాడు ఏ జాబు చేయలేడు. పాప ఈయన ఆర్టిస్ట్ కాబట్టి ఏదో నటన కొంచెం తెలుసు కాబట్టి తన్ని తాను మోటివేట్ చేసుకుంటూ ఉన్నాడు.
నటిస్తున్నాడు, మోటివేట్ చేసుకో.
ఒక క్యారెక్టర్ చేసినట్టుగా ఒక నిజంగా ఇట్లాంటి సీన్ సినిమాలో ఉంటే నటిస్తాం కదా, అలా అలా నటించుకుంటూ నటించుకుంటూ వచ్చేసాడు, కాలం వెళ్ళ తీసుకుంటూ వచ్చాడు. లేకపోతే ఎంత దారుణం అది.
అవును. Thank you sir.